హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేయడం మనందరికీ తెలిసింది. అయితే ఇందులో ఒక అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. అవి ఏంటి అంటే, ఇప్పుడు ఎవరైతే ఈ నెల కానీ పెన్షన్ తీసుకోకపోతారో వాళ్ళు నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు. ఇలా వరుసగా టూ మంత్స్ కానీ తీసుకపోతే పెన్షన్ అనేది, అంటే రకరకాల కారణాల వల్ల వచ్చే పెన్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు వీళ్ళు అందుబాటులో లేకపోవటం కానీ, వీళ్ళు వేరే ఏదైనా పనికి వెళ్తాం కానీ, ఏదన్నా అనివార్య కారణాల వల్ల అందుబాటులో లేకపోతే ఈ పెన్షన్ అనేది వరుసగా మూడు నెలలు కలిపి ఒకే నెలలో తీసుకోవచ్చు. ఈ అవకాశం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకో అప్డేట్ ఏంది అంటే, ఇప్పుడు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న మగ వ్యక్తి చనిపోతారో, ఒకవేళ చనిపోతే ఆ పెన్షన్ అనేది మామూలుగా అయితే ఆ పెన్షను అంతటితో క్లోజ్ అయిపోతుంది. వాళ్ళ భార్యకి కావాలి అంటే మళ్ళీ సపరేట్గా ఫ్రెష్ అప్లికేషన్ పెట్టుకొని వితంతు పెన్షన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది ఇప్పటి వరకు అయితే. అయితే ఎక్కడి నుంచి మన కూటమి ప్రభుత్వం ఇచ్చిన అవకాశం ఏంది అంటే, ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి చనిపోతారో ఆ వ్యక్తి యొక్క భార్యకి వితంతు పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్లోనే ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే ఇంకా సపరేట్గా అప్లికేషన్ అనేది ఏమీ పెట్టుకునే అవసరం లేదు. ఎందుకు ఎట్లా అంటే, ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి పెన్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు వాళ్ళు అనేది చెప్తారు, మన ఇవ్వడానికి వచ్చిన ఆఫీసర్కి చెప్తారు ఇట్లా చనిపోయారు అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు అలా గ్రామ సచివాలయ సెక్రటరీకి కానీ వాళ్ళకి ఇంటిమేషన్ చేయడం జరుగుతుంది, పలానా వ్యక్తి చనిపోయాడు అని చెప్పేసి. వాళ్ళు ఏం చేస్తారు అంటే, వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య కాంటాక్ట్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకొని ఆ యాప్లో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం ఒకవేళ మనిషి అనేది పదిహేనో తారీఖు లోపు చనిపోతే, సపోజ్ చనిపోతే ఈ ప్రాసెస్ మొత్తం పదిహేను లోపు పూర్తి అవుతే నెక్స్ట్ మంత్ పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా పదిహేను నుంచి ముప్పై తారీఖు లోపు ఈ ప్రాసెస్ మొత్తం జరిగితే మాత్రం నెక్స్ట్ మంత్ కన్నా ఆ నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దయచేసి గమనించండి. అంతేగాని ఇంకా సపరేట్గా మనిషి చనిపోయాడు వితంతు పెన్షన్ మళ్ళీ ఫ్రెష్ అప్లికేషన్ పెట్టుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని గమనించి ఒకవేళ చనిపోతే వితంతు పెన్షన్ అనేది రావటానికి కూటమి ప్రభుత్వం మంచి అవకాశాన్ని అయితే ఇచ్చారని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you.